రీసెంట్గా తెలంగాణలో మేడారం జాతర గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. లక్షల మంది జనం అడవి బాట పట్టి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. అసలు ఏముంది ఈ మేడారంలో? కేవలం గిరిజనులే కాకుండా కోట్ల మంది ప్రజలు ఒక తల్లిని కూతుర్ని దైవంగా ఎందుకు కొలుస్తున్నారు? ఒక రాజు అన్యాయంగా పన్నులు కట్టమని అడిగితే తమ జాతి ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి పోరాడిన వీరవనితల కథ ఇది. ఈరోజు ఈ వీడియోలో సమ్మక్క సారక్కలు ఎవరు, వారు కాకతీయ సైన్యంతో ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చింది, అడవి బిడ్డల కోసం వారు చేసిన త్యాగమేంటి అనే ఆసక్తికరమైన విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలంగాణ అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది మేడారం సమ్మక్క సారక్క జాతర. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఒక జాతి పోరాట పటిమకు నిదర్శనం. పూర్వం ములుగు జిల్లా ప్రాంతమంతా దట్టమైన అడవులతో నిండి ఉండేది. ఆ అడవిలో కోయ గిరిజనులు నివసించేవారు. వారు ప్రకృతిని ప్రేమిస్తూ అడవిని నమ్ముకొని బతికేవారు. అలాంటి సమయంలో పుట్టిన ఒక ఆడపిల్ల ఒక సామాన్య మహిళ నుంచి దేవతగా ఎలా మారింది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ కథలో భక్తి మాత్రమే కాదు, పౌరుషం, త్యాగం మరియు అన్యాయంపై తిరుగుబాటు కనిపిస్తాయి. అందుకే ఈ జాతరను దక్షిణ భారత కుంభమేళా అని పిలుస్తారు. సమ్మక్క సారక్కల కథ కొన్ని వందల ఏళ్ల క్రితం జరిగింది. అప్పట్లో ఈ ప్రాంతాన్ని కాకతీయ రాజులు పరిపాలిస్తుండేవారు. అయితే గిరిజనులు తమకు తాముగా ఒక చిన్న రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని జీవించేవారు. మేడారం అనేది ఒక చిన్న గ్రామం. అక్కడ గిరిజన ప్రజలు చాలా ప్రశాంతంగా ఉండేవారు. కానీ ప్రకృతి వైపరీత్యాల వల్ల వరుసగా కరువులు రావడం, అడవిలో పంటలు పండకపోవడం వల్ల గిరిజనులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇలాంటి కష్టకాలంలో ప్రభుత్వం లేదా రాజులు ప్రజలను ఆదుకోవాలి. కానీ ఆ సమయంలో జరిగిన కొన్ని సంఘటనలు యుద్ధానికి దారితీశాయి. ఆ యుద్ధంలో ఒక తల్లి మరియు ఆమె సంతానం చూపిన ధైర్యమే ఈ కథకు మూలం. సమ్మక్క ఎలా పుట్టింది అనే విషయం గురించి గిరిజనుల్లో ఒక ఆసక్తికరమైన నమ్మకం ఉంది. సుమారు పదమూడవ శతాబ్దంలో గిరిజన నాయకులు వేటకు వెళ్ళినప్పుడు అడవిలో ఒక చిన్న పాప కనిపించిందట. ఆ పాప చుట్టూ పులులు కాపలాగా ఉన్నాయని, కాని ఆమెకు ఎలాంటి హాని చెయ్యలేదని చెబుతారు. ఆ వింతను చూసిన గిరిజనులు ఆ పాపను తమ ఇంటికి తెచ్చుకుని సమ్మక్క అని పేరు పెట్టుకున్నారు. చిన్నప్పటి నుంచే సమ్మక్కలో కొన్ని అద్భుత శక్తులుండేవని, ఆమె మాట తీరు మరియు ధైర్యం అందరినీ ఆశ్చర్యపరిచేవని అంటారు. ఆమె పెరిగి పెద్దయ్యాక మేడారం గిరిజన దొర అయిన పగిడిద్ద రాజుతో వివాహం జరిగింది. సమ్మక్క కేవలం ఒక గృహిణిగా మాత్రమే కాకుండా ప్రజల కష్టాలను తీర్చే ఒక నాయకురాలిగా ఎదిగింది. ఎవరికి ఏ జబ్బొచ్చినా అడవిలో దొరికే మూలికలతో ఆమె నయం చేసేది. గిరిజన ప్రజలందరూ ఆమెను తమ తల్లిలా భావించేవారు.
సమ్మక్కకు సారలమ్మ అంటే సారక్క, నాగులమ్మ అనే ఇద్దరు కుమార్తెలు, జంపమ్మ అనే కొడుకు జన్మించారు. వీరంతా కూడా తల్లి అడుగుజాడల్లోనే నడుస్తూ అడవిని కాపాడుకోవడంలో ముందుండేవారు. ఈ కుటుంబమంతా మేడారం ప్రజల సంక్షేమం కోసం నిరంతరం శ్రమించేవారు. అందుకే అక్కడ గిరిజనులకు సమ్మక్క కుటుంబం అంటే ప్రాణం కంటే ఎక్కువ గౌరవం ఉండేది. ఆ సమయంలో తెలంగాణ ప్రాంతాన్ని కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు పరిపాలిస్తుండేవారు. మేడారం ప్రాంతం కాకతీయుల పాలన కింద ఉండేది. గిరిజన నాయకుడు పగిడిద్దరాజు ప్రతి ఏటా కాకతీయ రాజులకు పన్ను అంటే కప్పం కట్టాల్సి ఉండేది. అయితే ఒకసారి వరుసగా మూడు సంవత్సరాల పాటు మేడారం ప్రాంతంలో తీవ్రమైన కరువు వచ్చింది. వర్షాలు లేవు, అడవిలో తిండి దొరకడమే కష్టంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు తినడానికే ఏమీ లేనప్పుడు రాజుకు పన్ను ఎలా కడతారు? ఇదే విషయాన్ని పగిడిద్దరాజు కాకతీయ ప్రతినిధులకు వివరించారు. ఈ ఏడాది పన్ను కట్టలేము, ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు అని విన్నవించుకున్నారు. కానీ కాకతీయ రాజులు పంపిన మంత్రులు దీనిని అంగీకరించలేదు. పన్ను కట్టకపోవడం అంటే రాజును ఎదిరించడమే అని వారు భావించారు. కరువు వచ్చినా ప్రజలు చనిపోతున్నా సరే పన్ను కట్టాల్సిందే అని వారు పట్టుదడ్డారు. ఇది పగిడిద్దరాజుకు మరియు సమ్మక్కకు నచ్చలేదు. తమ ప్రజల ఆకలిని తీర్చలేని రాజుకు పన్ను కట్టడం కంటే ఆ అన్యాయంపై తిరుగుబాటు చెయ్యడమే మిన్నా అని వారు నిర్ణయించుకున్నారు. ఒక చిన్న గిరిజన గ్రామం ఇంత పెద్ద కాకతీయ సామ్రాజ్యాన్ని ఎదిరించడం అంటే అది చిన్న విషయం కాదు. కాని ఆత్మగౌరవం కోసం వారు వెనక్కి తగ్గలేదు. ఇదే కాకతీయ సైన్యానికి మరియు మేడారం గిరిజనుల మధ్య యుద్ధానికి దారితీసింది.
పన్ను కట్టలేదనే కోపంతో ప్రతాపరుద్రుడు తన సేనాపతి యుగంధరుడు నాయకత్వంలో పెద్ద సైన్యాన్ని మేడారం మీదకు పంపాడు. కాకతీయ సైన్యం దగ్గర అత్యాధునిక ఆయుధాలు, గుర్రాలు, ఏనుగులు ఉన్నాయి. కాని గిరిజనుల దగ్గర కేవలం విల్లంబులు, గొడ్డళ్లు మాత్రమే ఉన్నాయి. అయినా సరే సమ్మక్క కుటుంబం ఏమాత్రం భయపడలేదు. సంపెంగవాగు తీరంలో భయంకరమైన యుద్ధం జరిగింది. సమ్మక్క భర్త పగిడిద్దరాజు, అల్లుడు గోవిందరాజులు యుద్ధంలో వీరోచితంగా పోరాడి ప్రాణాలు వదిలారు. తన తండ్రి చనిపోయాడని తెలిసిన సమ్మక్క కొడుకు జంపన్న పౌరుషంతో యుద్ధం కొనసాగించాడు. జంపన్న తన గిరిజన సైన్యంతో కాకతీయ సైన్యాన్ని ముప్పుతిప్పరు పెట్టాడు. కాని శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో జంపన్న తీవ్రంగా గాయపడ్డాడు. తన సొంత నేలమీద శత్రువుల చేతిలో చిక్కడం ఇష్టం లేక రక్తం ఓడుతున్న శరీరంతో సమీపంలోని సంపెంగవాగులోకి దూకి ప్రాణత్యాగం చేశాడు. అప్పటి నుండి ఆ వాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ మేడారం వెళ్లే భక్తులు ఈ వాగులో స్నానం చేసి ఆ వీరుడిని తలుచుకుంటారు. జంపన్న రక్తం వల్ల ఆ వాగు ఎర్రగా మారిందని గిరిజనులు నమ్ముతారు. ఇలా తన కుటుంబం అంతా ఒక్కొక్కరుగా నేల కొరుగుతున్నా సమ్మక్కు మాత్రం ధైర్యం కోల్పోలేదు.
తన భర్త, కొడుకు, కూతురు అందరూ యుద్ధంలో మరణించారని తెలిసి సమ్మక్క యుద్ధరంగంలోకి ఉరికింది. ఒక వీరనారిలా మారి కాకతీయ సైన్యాన్ని చెల్లాచెదురు చేసింది. ఆమె యుద్ధం చేస్తున్న తీరు చూసి కాకతీయ సైనికులు కూడా వణికిపోయారట. ఒక సామాన్య స్త్రీలో ఇంత శక్తి ఎక్కడిది అని అందరూ ఆశ్చర్యపోయారు. చివరకు ఒక సైనికుడు సమ్మక్కను వెనుక నుండి మోసపూరితంగా పొడిచాడు. తీవ్రంగా గాయపడిన సమ్మక్క తన రక్తపు గుర్తులతోనే యుద్ధభూమి నుండి అడవి వైపు పరుగెట్టింది. తనను ఎవరూ పట్టుకోలేకుండా దట్టమైన పొదల్లోకి వెళ్ళిపోయింది. ఆమెను అనుసరిస్తూ వెళ్లిన గిరిజనులకు సమ్మక్క ఎక్కడా కనిపించలేదు. కాని ఒక చెట్టు కింద కేవలం ఒక కుంకుమ భరణి మరియు నెమలి ఈకలు మాత్రమే కనిపించాయి. ఆ తల్లి అడవిలోనే అంతర్ధమై దేవతగా మారిందని ప్రజలు నమ్మారు. సమ్మక్క శవం ఎవరికీ దొరకలేదు. ఆ కుంకుమ భరణినే సమ్మక్క రూపంగా భావించి గిరిజనులు పూజించడం మొదలుపెట్టారు. అప్పటి నుండి ప్రతి రెండేళ్లకు ఒకసారి సమ్మక్క అడవి నుండి తిరిగి వస్తుందని భక్తుల నమ్మకం. ఈ వీరోచిత పోరాటం వల్లే ఆమె గిరిజనుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. నేడు మేడారం జాతర అంటే కేవలం ఒక ప్రాంతానికో ఒక కులానికో సంబంధించింది కాదు. కులమతాలకు అతీతంగా కోట్ల మంది ప్రజలు ఇక్కడికి తరలివస్తారు. ఇక్కడ విగ్రహాలు ఉండవు, గుళ్ళు ఉండవు. కేవలం గద్దెల మీద పసుపు కుంకుమలను మాత్రమే పూజిస్తారు. ఇది ప్రకృతికి మరియు మనిషికి ఉన్న బంధాన్ని తెలియజేస్తుంది. భక్తులు తమకు బరువుకు సమానంగా బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ బెల్లాన్ని బంగారం అని పిలుస్తారు. అంటే తమకు ఉన్నదంతా అమ్మవారికే ఇస్తున్నామని దీని అర్థం. మేడారం జాతర మనకు గొప్ప సందేశాన్నిస్తుంది. అన్యాయం జరిగినప్పుడు ఎదిరించాలని, సొంత నేల కోసం, ప్రజల కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధపడాలని సమ్మక్క సారక్కల కథ మనకు నేర్పుతుంది. ఒకప్పుడు అడవిలో చిన్నగా మొదలైన ఈ జాతర ఈరోజు ఆసియాలోనే అతి పెద్ద గిరిజన పండుగగా గుర్తింపు పొందింది. ఈ కథ విన్నప్పుడు మనకు ఆ తల్లి మీద భక్తితో పాటు ఆమె చూపిన ధైర్యం మీద గౌరవం కలుగుతుంది. ఇదండి సమ్మక్క సారక్కల వీరగాథ. ప్రభుత్వం కూడా ఈ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించి భారీ ఏర్పాట్లు చేస్తోంది.